Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సెప్టెంబర్ ఒకటో తేదీన ఎవరైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వీరందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసిందండి. పెన్షన్ అనేది ఈ విధంగా అయితే తీసుకోవాలండి. పాత విధానాన్ని అయితే పూర్తిగా అయితే రద్దు చేసిందండి. దీంతోపాటు వీరందరికీ కూడా పెన్షన్ అయితే పూర్తిగా రద్దు అయితే చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే నిన్న అయితే చేసిందండి. సో ఎవరెవరికి పెన్షన్ పంపిణీ చేస్తారు, ఏ రకంగా మీరు పెన్షన్ తీసుకోవాలి అనేది చెప్తాను వీడియోలో క్లారిటీగా. ఒకవేళ కనుక మీ పెన్షన్ తొలగించారు, మాకు అర్హత ఉంది కానీ అయినా సరే మా పెన్షన్ తొలగించారు అని మీరు అనుకుంటే కనుక తప్పకుండా కనుక ఈ వీడియో అయితే పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. మీరు ఏ విధంగా అప్పీల్ చేసుకోవాలి, ఏ విధంగా అప్పీల్ చేసుకుంటే మీకు వస్తుంది పెన్షన్ అనేది అనేది ఈ వీడియోలో అయితే క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఏపీలో ntr bharosa pension సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పలు కీలక మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి. సో రాష్ట్ర ప్రభుత్వం గత జనవరి నుంచి కూడా తనిఖీలు అయితే నిర్వహిస్తూ ఉందండి. ntr భరోసా పెన్షన్లో ముఖ్యంగా దివ్యాంగ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క దివ్యాంగ పెన్షన్లో చాలామంది అర్హత లేకుండా పెన్షన్లు తీసుకుంటున్నారని చెప్పేసి ప్రభుత్వం పైన అభియోగాలు అయితే ఉన్నాయండి. సో దీని నిమిత్తం గత జనవరి నుంచి కూడా సదరం సర్టిఫికేట్స్ అయితే ఇష్యూ చేయకుండా తనిఖీలు అయితే చేయడం అయితే స్టార్ట్ చేసిందండి. రాష్ట్రంలో ఎనిమిది లక్షల దివ్యాంగ పెన్షన్లు ఉంటే ఇందులో ఐదు లక్షల మందికి నోటీసులు పంపితే నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల మంది అయితే తనిఖీలు చేయించుకోవడానికి అయితే అంటే టెస్టులు చేయించుకోవడానికి అయితే వచ్చారండి. వచ్చినప్పుడు వీరందరికీ కూడా ఈ యొక్క టెస్టులు అనేది కంప్లీట్ అయితే అయిపోయినాయండి. ఇక ఇరవై నాలుగు వేల మంది అయితే రాలేదు టెస్టులు చేయించుకోవడానికి. వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం గత ఆగస్టు నెలకు సంబంధించి పెన్షన్లు అయితే పంపిణీ చేయలేదండి. ఎవరైతే టెస్టులకు రాలేదో అలాంటి వాళ్ళు పెన్షన్లు అన్నీ కూడా తాత్కాలికంగా ఆపేశారండి. ఒకవేళ కనుక వారికి పెన్షన్ కావాలి అంటే కనుక టెస్టులకి రావాలండి. ప్రభుత్వం టెస్టులకి రమ్మని పిలుస్తుంది. వారికి నోటీసులు మళ్ళీ పంపించారండి. సో మళ్ళీ పంపించారు కాబట్టి ఆ నోటీసులు వారు చూసుకుంటూ టెస్టులకు వస్తే కనుక వారికి అయితే పెన్షన్ అనేది వస్తుందండి. లేదంటే కనుక వారి యొక్క పెన్షన్ అనేది పూర్తిగా కూడా డిజేబుల్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే వారు టెస్టులకి రావాలండి. రాలేదు అంటే కనుక వారి ఫేక్ పెన్షన్లు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటుంది. కాబట్టి కంపల్సరీ టెస్టులకు వస్తేనే మీకు ఎలిజిబిలిటీ ఉంటేనే మీకైతే పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుంది. లేదంటే కనుక ఇలాగా తాత్కాలికంగా ఏ విధంగా అయితే ఆపారో సో తర్వాత కూడా మీకు పూర్తిగా అదే విధంగా ఆపేసి అయితే పెట్టే అవకాశం అయితే ఇక్కడైతే ఉందండి. కాబట్టి ఇది మీరు ముందుగానే గుర్తుంచుకుని టెస్టులకి అయితే వెళ్ళండి. ఇక అదేవిధంగా రాష్ట్రంలో ఎవరికైతే టెస్టులు నిర్వహించారో దివ్యాంగ పెన్షన్లో వారికి సంబంధించి లక్షా ఎనిమిది వేల మందికి అయితే అర్హత అయితే కోల్పోయారండి. అంటే నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల మందిలో లక్షా ఎనిమిది వేల మంది అయితే అర్హత అయితే కోల్పోయారండి. ఎందుకండి ఇక్కడ వారికి దివ్యాంగ పెన్షన్ ఎవరు తీసుకుంటున్నారు వారికి సంబంధించి పర్సంటేజ్ అనేది సామాన్యంగా మామూలుగా చూసుకుంటే కనుక ఫార్టీ పర్సెంట్ ఉండాలి, ఫార్టీ పర్సెంట్ అబోవ్ ఉండాలి, అది కూడా పర్మనెంట్ డిజబిలిటీ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక అదేవిధంగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబోవ్ ఉండాలి, అది కూడా పర్మనెంట్ డిజబిలిటీ అయితే ఉండాలండి. ఇది అప్పుడు వరకు పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుందండి. ఫార్టీ పర్సెంట్ ఉంటే ఫార్టీ పర్సెంట్ అబోవ్ ఉంటే ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే, సో ఎవరికైతే పర్సంటేజ్ అంత లేదో, సో డాక్టరు మళ్ళీ టెస్టులు చేసిన తర్వాత న్యూ డేటా ప్రకారం సదరం సర్టిఫికేట్లు అయితే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే ఇష్యూ చేస్తుందండి. అంటే వాళ్ళ యొక్క ఓల్డ్ సర్టిఫికేట్ ఏదైతుందో అందులో ఉన్నటువంటి రిక్వైర్మెంట్ కాకుండా మళ్ళీ టెస్టులు చేసిన తర్వాత అందులో వచ్చినటువంటి డేటా ప్రకారం వారికైతే ఇక్కడ సదరం సర్టిఫికేట్ అయితే ఇష్యూ చేశారండి. ఇందులో లక్ష ఎనిమిది వేల మంది అయితే అర్హత కోల్పోయారు. కాబట్టి వీరి పెన్షన్లన్నీ కూడా నిలిపివేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఉత్తర్వులు అయితే జారీ చేస్తుందండి. త్వరలో వీరందరికీ కూడా నోటీసులు అయితే ఇచ్చి వారి పెన్షన్స్ అయితే పూర్తిగా అయితే డిజబుల్ చేస్తారండి. ఎందుకంటే అర్హత లేదు కాబట్టి ప్రభుత్వం నిన్న నోటీస్ ఇచ్చినప్పుడు కూడా చెప్పిందండి క్లారిటీగా, అర్హత ఉన్న వారికి మాత్రమే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఇస్తామని, అర్హత లేని వారికి మేమైతే భరోసా పెన్షన్లు అయితే ఇవ్వమని చెప్పేసి క్లారిటీగా అయితే చెప్పింది. కాబట్టి ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎవరికైతే అర్హత ఉందో వారికైతే తప్పకుండా పెన్షన్ అయితే ఉంటుందండి. అర్హత లేని వారికి అయితే పెన్షన్ అయితే ఉండదండి. ఒకవేళ కనుక మాకు అర్హత ఉంది అయినా సరే ప్రభుత్వం సరిగ్గా పట్టించుకోకుండా సరిగ్గా మనకి సర్టిఫికేట్ ఇష్యూ చేయలేదు, మమ్మల్ని సరిగ్గా చెక్ చేయలేదు, ఇలా ఎవరన్నా కనుక అనుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ మీకు షూర్గా మీకు మాకు పెన్షన్ ఉంటుంది, ఎందుకంటే మాకు డిజబిలిటీ పర్సంటేజ్ ఉంది, ఫార్టీ పర్సెంట్ అబోవ్ ఉంది అని చెప్పేసి మీరు అనుకుంటే కనుక తప్పకుండా మీకు అప్పీల్ చేసుకోవడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అవకాశం అయితే కల్పించిందండి. మీరు సిటీల్లో ఉన్నట్లయితే కనుక, అర్బన్ ప్రాంతాల్లో ఉన్నట్లయితే కనుక మీరు కమిషనర్ గారికి అయితే మీరు అయితే అర్జీ పెట్టుకోవచ్చండి. మీకు ఇచ్చినటువంటి దరఖాస్తు ఫామ్ ఏదైతే ఉందో, అంటే మీకు గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో మీ యొక్క సదరం సర్టిఫికేట్ అయితే ఇష్యూ చేస్తారండి. దీని తర్వాత మీకు పెన్షన్ అర్హత లేదని చెప్పేసి ఇంకో సర్టిఫికేట్ అయితే ఇష్యూ చేస్తారండి. మొత్తం మీద రెండు సర్టిఫికేట్లు అయితే మీకు ఇస్తారు. దీని తర్వాత మీరు మాన్యువల్గా ఒక లెటర్ మీరు రాయి రాయించండి, లేదంటే కనుక మీకు ఫార్మాట్ రూపంలో లెటర్స్ అయితే ఉన్నాయండి. అవి కూడా మీరు తీసుకుండి మీ పూర్వ సర్టిఫికేట్ ఏదైతే ఉందో అది, కొత్తగా వచ్చినటువంటి సర్టిఫికేట్ అది, మొత్తం ఇవన్నీ కూడా జోడించి మీ యొక్క పెన్షన్ కార్డు, అదేవిధంగా ఆధార్ కార్డు, మీకు రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు పెట్టి ఇవన్నీ కూడా జోడించి జిరాక్స్లు అయితే మీరు కమిషనరేట్ కమిషనర్ గారికి ఇచ్చినట్లయితే కనుక వా అక్కడ మీకు సెకండరీగా దరఖాస్తు అయితే చేయడం అయితే జరుగుతుందండి. అంటే అప్పీల్ చేయడం అయితే జరుగుతుందండి. ఇలా అప్పీల్ చేస్తే కనుక కమిషనర్ గారు మళ్ళీ ఆ యొక్క పెన్షన్ తనిఖీ చేయాలని చెప్పేసి వాళ్ళకి అర్హత ఉంటే పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి సూచించడం అయితే జరుగుతుందండి. ఒకవేళ కనుక సెకండ్ వెరిఫికేషన్ చేసినప్పుడు కూడా మీకు అర్హత లేదనుకోండి, అప్పుడు మీకు పెన్షన్ అయితే రాదండి. అదేవిధంగా ఇక్కడ విలేజెస్లో చూసుకుంటే కనుక ఎంపీడీఓ గారికి అయితే అట్టుకెళ్ళి ఇవ్వాలండి. సేమ్ నేను ఏదైతే చెప్పిన డాక్యుమెంట్స్ ఇవన్నీ కలుపుకుంటే సేమ్ అదే ప్రొసీజర్లో మళ్ళీ మీరైతే ఒక లెటర్ రాసుకుంటూ మిగతా అన్నీ కూడా ఈ ఫార్మాట్లో ఇచ్చినట్లయితే కనుక అక్కడ కూడా మీకు ఏంటంటే మళ్ళీ వెరిఫికేషన్ చేయమని చెప్పేసి ఇక్కడ ఎంపీడీఓ గారు అయితే అధికారులకైతే అయితే ఆదేశాలు అయితే జారీ చేస్తారండి. అప్పుడు మళ్ళీ మీకైతే వెరిఫికేషన్ అయితే జరుగుతుందండి. ఎక్కడండి మీరు ఎక్కడైతే ముందు మీ యొక్క ఏరియా హాస్పిటల్లో మీకు డాక్టర్లు చేశారో మళ్ళీ అక్కడ సేమ్ అదేవిధంగా వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు అయితే చేసి మీకైతే చెప్తారండి. సో మళ్ళీ మీకైతే సదరం సర్టిఫికేట్ అయితే ఇష్యూ చేస్తారు. ఒకవేళ కనుక డేటాలో ఎటువంటి మార్పు లేదంటే కనుక మీకైతే పెన్షన్ అయితే రాదండి, గుర్తుపెట్టుకోవాలి. మీరు కంపల్సరీ ఇలా అప్పీల్ చేశారంటే మీకు మీకే తెలియాలండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ వచ్చే అవకాశం ఉందా లేదా, ఎందువల్ల మాకు ఇలా అర్హత కోల్పోయామని చెప్పేసి మొత్తం మీకే తెలుస్తుంది. సెకండ్ కూడా మీరు వెళ్ళి మీకు పర్సంటేజ్ రాలేదనుకోండి, మీకు ఇంకా పెన్షన్ అనేది రాదండి. ఒకవేళ కనుక forty percent forty percent above వస్తే కనుక తప్పకుండా దివ్యాంగ పెన్షన్ అయితే మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి రాష్ట్ర ప్రభుత్వం. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అయితే చేసింది కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎవరి పెన్షన్లు అయితే మాకు అర్హత ఉండి కూడా మాకు తీసేశారన్న ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా అప్పీల్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉందండి. ఇది అయితే యూజ్ చేసుకోండి. అది కూడా మీకు కొన్ని ముఖ్యమైన డేట్స్ అయితే చెప్తానండి. మీరు ఎప్పుడైతే మీ యొక్క పెన్షన్కి సంబంధించి మీ పెన్షన్ ఆగిపోయిందని చెప్పేసి గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ మీకు నోటీస్ అందిస్తారో, ఈ నెలలో అందించారు కాబట్టి కంపల్సరీ ఓ ముప్పై రోజుల వ్యవధిలోనే మీరైతే అప్పీల్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ముప్పై రోజుల్లోనే మీరు అప్పీల్ చేసుకుంటే మీ యొక్క అప్పీల్ అనేది కంపల్సరీ మీకైతే ఉంటుందండి. లేదంటే కనుక మీ అప్పీల్ తర్వాత చేసుకున్నప్పటికీ కూడా మీకైతే ఇవ్వరండి. ఎందుకంటే మీరు మీ నోటీస్ గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ మీ పెన్షన్ తీసేస్తున్నట్టు తొలగిస్తున్నట్లు మీకైతే నోటీస్ ఇస్తారండి. ఇచ్చినటువంటి తేదీ నుంచి ఒక ముప్పై రోజుల్లోనే మీరైతే తీసుకో అప్పీల్ చేయాల్సి అయితే ఉంటుందండి. అప్పీల్ చేస్తే అప్పుడే దానికి వ్యాలిడ్ ఉంటుందండి. లేదంటే తర్వాత అయితే మీరు అప్పీల్ చేసినా మీకైతే ఉపయోగం అయితే ఉండదండి. కాబట్టి ఈ రకంగా ఎవరు పెన్షన్స్ అయితే తీసేశారని చెప్పేసి అనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా అప్పీల్ చేసుకోవచ్చు. అదేవిధంగా పెన్షన్ తగ్గించారని చెప్పేసి ఎవరైతే అంటున్నారో అలాంటి వాళ్ళు కూడా అప్పీల్ చేసుకోవచ్చండి. పర్సంటేజ్ మీకు మారితే కనుక అప్పీల్ చేసుకోవచ్చండి. ఇది మట్టిగా అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఈ ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అండ్ డేట్స్ అండి. ఇంకా కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి అయితే ఇంకా నోటీసులు కూడా ఇవ్వలేదండి. ఇవి రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్గానే మనకు రాత్రి అప్డేట్ ఇచ్చింది కాబట్టి అందరికీ కూడా ఈ నెలలోనే చాలా వరకు ఇచ్చేస్తారండి. ఇదైతే అందరూ కూడా గమనించి అప్పీల్ చేసుకోండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ ఒకటో తేదీన పెన్షన్లు అనేవి కొన్ని పెన్షన్లు అయితే ఆపేసి మిగతా పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేయడం జరుగుతుందండి. ఎవరి పెన్షన్స్ అయితే ఇలాగా ఎలిగేషన్స్లో ఉన్నాయో, ఎవరి పెన్షన్స్ అయితే ఇక్కడ లిటిగేషన్స్లో ఉన్నాయో అలాంటి పెన్షన్స్ అయితే ఇవ్వడం అయితే లేదండి. మీకు చాలా వరకు దివ్యాంగ పెన్షన్లోనే ఇన్ని పెన్షన్లు అయితే ఆపారండి. ఆ పెన్షన్లన్నీ కూడా తాత్కాలికంగా అయితే ఆపేశారండి. తర్వాత ఫ్యూచర్లో వారికి ఎలిజిబిలిటీ లేకపోతే పూర్తిగా కూడా ఆపేస్తారండి. ఇక నార్మల్గా సామాన్య భద్రత పెన్షన్స్ అయితే నాలుగు వేలు అయితే యథావిధిగా అయితే సెప్టెంబర్ ఒకటో తేదీన ఉదయం ఆరు ఆరు గంటల్లో ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా పంపిణీ చేస్తారండి. యథావిధిగా మీరైతే పెన్షన్ అయితే తీసుకోవచ్చండి. గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే ఇంట్లోకి వచ్చి అయితే పంపిణీ చేస్తారు. పెన్షన్ తీసుకునే టైంలో కంపల్సరీ మీ దగ్గర మీ యొక్క ఆధార్ కార్డు, దీంతోపాటు మీకు పెన్షన్ కార్డు కంపల్సరీ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక దివ్యాంగ పెన్షన్లు తీసుకుంటున్న వారు కూడా కంపల్సరీ మీ యొక్క పెన్షన్ కార్డు అనేది ఉండాలండి. మీ యొక్క సదరం సర్టిఫికేట్ కూడా ఒక జిరాక్స్ అనేది మీ దగ్గర అయితే పెట్టుకోండి. కంపల్సరీ మీరు పెన్షన్ తీసుకునే టైంలో చాలా జాగ్రత్తగా అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే ఎటువంటి అనుమానం వచ్చినా సరే కంపల్సరీ మీకైతే పెన్షన్ మీరు కోల్పోయే అవకాశం అయితే ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ ఇవైతే మీరు తప్పకుండా పాటించాలి. సో రాష్ట్రంలో దివ్యాంగ పెన్షన్లో కొన్ని రకాల పెన్షన్లు అయితే ఆపేశారండి. అది కూడా మీకు ఏంటంటే టెస్టులకు నిర్వహించినా టెస్టులకు రాలేదు కదండి. సో అలాంటి వాళ్ళు పెన్షన్లు అన్నీ కూడా ఇవ్వడం లేదండి, గుర్తుపెట్టుకోవాలి. తాత్కాలికంగా వారి యొక్క పెన్షన్లు అయితే ఆపేశారు. ఫ్యూచర్లో పూర్తిగా కూడా ఆగిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. కంపల్సరీ ఎవరైతే టెస్టులకు వెళ్ళలేదో అలాంటి వాళ్ళందరూ కూడా టెస్టులకు వెళ్ళి టెస్టులు చేయించుకోండి. సో రాష్ట్రంలో ఎవరైతే కొత్త సదరం సర్టిఫికెట్లు పొందున్నారో, సో డాక్టర్ల చేత టెస్టులకు వెళ్ళి కొత్తగా ఇవి కాదండి, కొత్తగా ఎవరైతే సదరం సర్టిఫికెట్లు పొందున్నారో, అదేవిధంగా సామాన్య భద్రత పెన్షన్ అప్లై చేసుకోవాలని చూస్తున్నారో వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వచ్చే నెలలో గుడ్ న్యూస్ అయితే చెప్పబోతుందండి. ఎందుకంటే రాష్ట్రంలో ఇప్పుడు దాకా కొత్త ntr bharosa pension అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పించలేదండి. ఇప్పుడు దాకా స్పౌస్ పెన్షన్కి సంబంధించి మాత్రమే అవకాశం అయితే కల్పించారు. ఈ స్పౌస్ పెన్షన్స్ అయితేనే వచ్చినండి వారు అందరికీ కూడా యథావిధిగా పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారండి సెప్టెంబర్ నెలకు సంబంధించి. ఇక రాష్ట్రంలో త్వరలో వీరి దగ్గర నుంచి అప్లికేషన్స్ అయితే తీసుకుంటారండి. రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి యాభై సంవత్సరాలు ఏజ్ ఉంటే కనుక కొత్త పెన్షన్లు అయితే అప్లై చేసుకోవచ్చండి. అదేవిధంగా దివ్యాంగ పెన్షన్లకి ఎవరైతే సదరం సర్టిఫికేట్లు ఫార్టీ పర్సెంట్ ఎలిజిబిలిటీతో ఉన్నారో, పర్సంటేజ్తో ఎలిజిబిలిటీ ఉన్నారో, ఎయిటీ ఫైవ్ పర్సెంట్తో ఎలిజిబిలిటీ ఉన్నారో వీరందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతుందండి. సో ఈ యొక్క పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇదే ఫ్రెండ్స్ వీడియోలో.